ఈ రోజు నేను ఇంట్లోనే చాలా ఈజీగా కరకరలాడే Balushahi చేశాను. బయట క్రంచీగా లోపల జ్యూసీ ఉంటే ఈ స్వీట్ నాకు నా పిల్లలకు బాగా ఇష్టము. అందుకే ఇంట్లోనే సులభంగా ఇంట్లోనే నేను చేశాను Balushahi. ముందుగా ఒక కప్పు మైదా తీసుకోండి. నేను ఇక్కడ గ్లాస్ వాడినా మీరు కప్పు కఠోరి కూడా తీసుకోవచ్చు. అందులో కొంచెం బేకింగ్ సోడా వేసి నెయ్యి వేసి మంచిగా కలపండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీరు వేసి ముద్దలాగా కలపండి. ముద్ద చాలా సాఫ్ట్ కాకుండా సాధారణ ఆటలాగా ఉండాలి. ఇది రెడీ అయిన తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టాలి. ఈ దసరా లేదా దీపావళి సందర్భంగా మీరు కూడా ఇంట్లోనే మంచిగా స్వీట్ మనం చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మనం మంచిగా కలిపి ఇక ఐదు నిమిషాలు రెస్ట్ కును పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత షుగర్ సిరప్ తయారు చేసుకుందాం. ఒక పాన్ లో రెండు స్పూన్ చక్కెర వేసి ఒక్క స్పూన్ నీళ్లు వేసి మరిగించండి. అందులో రెండు ఇలైచీలు వేసి బాగా మరిగించాలి. మరిగించిన షుగర్ సిరప్ సిద్ధమైన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసి పక్కన పెట్టేయాలి. మన షుగర్ సిరప్ రెడీ. ఇప్పుడు మనం రెస్ట్ చేసిన ముద్దపిండి తీసుకొని మంచిగా ఇట్లా ఫ్లఫీ అయిందా లేదా చూసుకుందాం. మంచిగా మనది ఫ్లఫీ అయింది. మనం ఐదు నిమిషం రెస్ట్ పెట్టినాం కదా, అందుకే మంచిగా ఫ్లఫీ అయింది. ఇప్పుడు చిన్న చిన్నగా పేడులు చేసుకోండి. ప్రతి పేడ మధ్య ఒక చిన్న హోల్ ఇయ్యండి. ఇది Balushahi షేప్ కదా. మంచిగా ఒకటి ఇట్లా ఇట్లా అన్ని Balushahi రెడీ చేసుకుందాం. ఒక కడాయిలో నూనె వేసి మీడియం ఆంచ్లో పెట్టుకుందాం. అందులో ఒక్కొక్క Balushahi వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు బాగా వేయించండి. ఈ సింపుల్ రెసిపీ చూస్తే మీకు కూడా ఒక్కసారి ట్రై చేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. సింపుల్ అండ్ హెల్దీ. మనం ఇంట్లోనే బాగా స్వీట్ ఇట్లా చేసి పండుగలు కాదు, మనం ఇంట్లోకు చుట్టాలు వచ్చినా ఇట్లా చేసి పెడితే వాళ్ళు కూడా మంచిగా హ్యాపీ అవుతారు. ఇగో నా గోల్డెన్ బ్రౌన్ Balushahi రెడీ. ఇవి బయటకు తీసిన తర్వాత వెంటనే మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుని పెట్టాం కదా, అందులో ఒక్కొక్కటిగా వేసి బయటకు తీసుకోవాలి. ఇంతే, అద్భుతమైన కరకరలాడే గోల్డెన్ కలర్ లో ఉన్న Balushahi రెడీ. సింపుల్ గా ఇట్లా ఇంట్లోనే మంచిగా స్వీట్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చిందా నచ్చలేదా మీరు నాకు కమెంట్ లో చెప్పండి. Okay, bye bye.